ఒక క్రొత్త కోణములోకి ఆయన జీవితాన్ని మరల్చుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఆయన హృదయములో నుంచి పాపము, పశ్చాత్తాపము, కన్నీళ్లతో ప్రభువుని ఒప్పుకోవడానికి దేవుడు సహాయము దయచేశాడు. ఒక నాస్తికుణ్ణి, ఒక సంగీత ప్రియుడిని, దేవుని వాక్యం అంటే పడని వ్యక్తిని దేవుడు ఏం చేశాడు? ఈగ ద్వారా, ఈగను వాడుకొని దేవుని మాటలు వినడానికి దేవుడు ఏం చేశాడు? కృప చూపించాడు. ఈరోజు నీ జీవితంలో నీవు దేవుని చేత వాడబడాలనుకుంటున్నావా? నాకు సామర్థ్యము చాలదు, నాకు జ్ఞానము లేదు, నేను బలహీనుడను, మందబుద్ధి గలవాడను, నేను చదువుకోలేదు, నాకు టాలెంట్ లేదు, నాకు వేరే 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 సామర్థ్యాలు లేవని చెప్పి నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు. దేవుడు ఈగనే వాడుకున్న దేవుడు నిన్ను వాడుకోడా? దేవుళ్ళో నీలో ఉన్నది.